శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని అరవై మూడవ శ్లోకము. సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జితా సృష్టికర్త్రీ బ్రహ్మరూపా గోప్త్రీ గోవిందరూపిణి. సుప్తా ఈ నామము కష్టాలు వచ్చినప్పుడు ఏమి చేయాలో తెలియక నిరాశకు గురి అవ్వకుండా ఉండి ఆ కష్టాల నుండి బయటపడడానికి, ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచనలు రాకుండా ఉండి అంతులేని మనోబలం పొందడానికి, అజ్ఞానము అహంకారము సుఖము అనే ప్రవృత్తులు గల సుషుప్తావస్థ రూపము తానే అయి సాధకులను ఇందులో నుండి బయటపడవేయు లలితామాతకు నమస్కారము. ప్రాజ్ఞాత్మిక ఈ నామము థైరాయిడ్ సమస్యను పోగొట్టుకోవడానికి, సకల జీవుల రూపము తానే అయి వాటితో సంబంధం లేని సర్వాతీత అయిన తాను సాధకులకు విచక్షణా జ్ఞానము ఇచ్చి రక్షించుచున్న లలితామాతకు నమస్కారము. తుర్యా ఈ నామము తరచుగా వ్యక్తులతో తగాదాల వల్ల వచ్చే దుఃఖములను, రుణబాధలు ఎక్కువ అవ్వడం వల్ల వచ్చే దుఃఖములను తొలగించుకోవడానికి, జాగ్రత్ స్వప్న సుషుప్తావస్థలకు అతీతమైన తురీయావస్థ అనగా జ్ఞానావస్థను పొందిన సాధకులకు ప్రసన్నురాలు అయ్యే జ్ఞానస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. సర్వావస్థ వివర్జిత ఈ నామము తరచూ ఒళ్ళు తిరిగే రోగం ఉన్నవారు, మూర్ఛరోగం ఉన్నవారు, నిద్రపట్టక బాధపడేవారు తమకు వచ్చిన ఈ జబ్బులను తొలగించుకోవడానికి, సర్వ అవస్థలకు అతీతురాలై సాధకుడిని పంచమావస్థకు తీసుకువెళ్ళి శివుని అంతటి వాడిని చేయు లలితామాతకు నమస్కారము. సృష్టికర్త్రి ఈ నామము సంతానం ప్రాప్తించడానికి, జగన్నిర్మాణము చేయు శివుని రూపము తానే అయి ప్రాణులు అందరినీ క్రమం తప్పక సృష్టించుచు ఈ ప్రాణులకు జగత్తును సృష్టించే అమ్మ లలితామాతకు నమస్కారము. బ్రహ్మరూప ఈ నామము దుఃఖాలు తాపాలు తొలగించుకోవడానికి, చతుర్ముఖ బ్రహ్మ ఆ బ్రహ్మ చేసే సృష్టి అన్నీ తానే అయిన ఆనంద స్వరూపిణి అగు లలితామాతకు నమస్కారము.
గోప్త్రీ ఈ నామము పంటలు బాగా పండి రైతులకు ఉన్న అప్పులన్నీ తీరడానికి, జగత్తులోని సర్వ ప్రాణులను అన్ని విధాలా రక్షించుచు పాలించుచున్న లలితామాతకు నమస్కారము. గోవిందరూపిణి ఈ నామము మాటలు సరిగ్గా పలకలేని వారి నత్తిని పోగొట్టుకోవడానికి, ఇంటి స్థలం కొనగలగడానికి, నిత్యం మానసికానందానికి, వాక్శుద్ధికి. జగత్తులోని సర్వ ప్రాణులను పోషించేటప్పుడు అమ్మవారు గోవింద రూపంలో ఉంటుంది. ఆవులను, ఇంద్రియాలను, భూమిని, జీవులను ఆనందపెట్టి రక్షించుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.